అందరికీ నమస్కారం, రైతు సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు ముచ్చట ఏంటంటే ఈ ఎడ్జ్ ఈ ఫంగిసైడ్ గురించి తెలుసుకున్నాం. ఇది ఎందుకు ఉపయోగిస్తాం, ఏ పంటల్లో వాడతాం, ఎంత మేర ఉపయోగించాలి, ఎటువంటి తెగుళ్ళను తట్టుకునేలా చేస్తుంది మరియు ఖర్చు ఎంత అవుతుంది ఒక ఎకరాకు అనే టోటల్ వివరాలు ఎలా తెలుసుకున్నాం. ఓకే, ఇందులో రెండు రకాల ఫార్ములాలు ఉన్నాయి. ఒకటి టెబుకోనజోల్ టెన్ పర్సెంటేజ్, సల్ఫర్ అనేది సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంది. ఓకే, ఈ టెబుకోనజోల్ అనేది కాంటాక్ట్ సిస్టమిక్ ఫంగిసైడ్స్ అంటే తెగుళ్ళ నివారణలో ఉపయోగపడుతుంది. దీనిని ఎటువంటి దానిలో అంటే ముఖ్యంగా ఈరోజైతే మేము వరిలో అయితే ఈ తెగుళ్ళ నివారణకు అడ్వాన్స్డ్గా తెగుళ్ళు రాకుండా ఉండడానికి కూడా దీనిని స్ప్రే చేస్తున్నాం. ఓకే, దీన్ని ముఖ్యంగా ఈ వరి కాకుండా పత్తి, గోధుమ, వేరుశెనగ, కంది, పెసళ్ళు, ద్రాక్ష, టమాటా, చెరుకు, మిరప వంటి ఎటువంటి పంటలకైనా కానీ దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. కానీ మేము ఈరోజు దీనిని వరి కోసం స్ప్రే చేస్తున్నాం. ఓకే, ఇది ఎటువంటి తెగుళ్ళను తగ్గించడంలో ఉపయోగపడుతుంది క్యాజువల్గా అంటే ఆకుపచ్చ తెగుళ్ళు, కాయ తెగుళ్ళు, కాండం కుళ్ళు తెగుళ్ళు, బూజు తెగుళ్ళు, తిక్క తెగులు, రసం పీల్చు తెగులు, అంటే చాలా రకాల తెగుళ్ళను అన్ని పంటల్లో తగ్గించడానికి ఇది ఉపయోగపడుతుంది. వరిలో కూడా ఇది ఉపయోగపడుతుందని ఈరోజు స్ప్రే చేస్తున్నాం. ఓకే, దీంతో పాటుగా దీనిలో సల్ఫర్ ఉంటుంది. ఈ సల్ఫర్ అనేది ఏంటంటే ఒక పురుగు మందుగా మరియు మల్టీవిటమిన్గా కూడా కొన్ని సందర్భాల్లో ఉపయోగపడుతుంది, అంటే ఒక టానిక్ లాగా ఉపయోగపడుతుంది. ఇందులో టెబుకోనజోల్ కలిసి ఉండడం వల్ల ఇది శిలీంద్ర నాశినిగా కూడా పనిచేస్తుంది సల్ఫర్ కాంబినేషన్. ఓకే, ఇది ఏంటంటే ముఖ్యంగా సల్ఫర్ పంట యొక్క నాణ్యతను పెంచడంలో, అంటే క్వాలిటీని పెంచడంలో మరియు పూత కాత అంటే పెరగడంలో, పూత రాలకుండా కాత యొక్క కాయ యొక్క సైజు క్వాలిటీగా వచ్చేటంలో ఉపయోగపడుతుంది. విటమిన్స్ను అందించడంలో, పంట ఏపుగా పెరగడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే, దీనిని ఒక ఎకరాకు వచ్చేసి నూట యాభై లీటర్ల నీటిలో ఒక హాఫ్ కేజీ అంటే four hundred grams to five hundred గ్రామ్స్ను కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. లేదా ఒక పంపుకు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ గ్రామ్స్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఒక ఎకరానికి ఖర్చు వచ్చేసి దీనికి దీని కేజీకి ఇది పదమూడు వందలు ఉంది. ఒక డిస్కౌంట్ వంగ ఎనిమిది వందలు నుంచి వెయ్యి రూపాయలు అలా వచ్చే అవకాశం ఉంటుంది, అంటే depend on shops. Okay friends, ఇది ఏంటంటే వరిలో మాత్రం చాలా బాగా పనిచేస్తుంది శిలీంద్రనాశిగా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే అంటే వ్యవసాయం గురించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని అయితే చూడండి. మన ఛానల్లో ప్రతి ఒక్క పంట యొక్క వివరాలు, ఏ విధంగా స్ప్రే చేసుకోవాలి, ఎటువంటి తెగుళ్ళు వస్తే ఎటువంటి స్ప్రే చేసుకోవాలి అని టోటల్ వివరాలు ఫస్ట్ నుంచి తెలియజేస్తున్నాము. రైతు సోదరులు ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసి మనకు సపోర్ట్ చేయగలరని కోరుకుంటున్నాను. Thank you for watching.